నా బిడ్డ పేరు pravallika, marri pravallika. నేను రెండు సంవత్సరాల బట్టి నా బిడ్డ ఆడ చదివించుకుంటాను. నా కొడుకు కూడా రెండు సంవత్సరాలు అవుతుంది అడిగిపోయి. నా బిడ్డ నా కొడుకు ఆడ చదువుకుంటారని మేము కూలి చేసుకొని రెక్కలు తీసుకొని బొక్కలు తీసుకొని ఆయన కూల నాలకు పోయి నేను కూల నాలకు పోయి నా పిల్ల నా అసలు కష్టం మా పిల్లలు రావద్దు, మాకే శాతనైతే లేదు ఎండ పని చేసి అని నా పిల్లలు ఆడ మంచిగా చదివించుకోవాలనుకుంటే వాని కళ్ళల్లో మన్ను పోసుకున్నాడు. నా బిడ్డను టార్చర్ పెట్టిండు. నా బిడ్డ మన టార్చర్ తట్టుకోలేక మాకు చెప్పుకోలేక నా బిడ్డ దాని బాధ భరించుకోలేక ఇక నేను చచ్చిందే మేలు అనుకోని అంటే చేసింది. నా బిడ్డ వాని టార్చర్ భరించలేక మాకు చెప్పుకోలేక నా బిడ్డ ఆత్మహత్య చేసుకున్నది. నా బిడ్డను చంపినోడిని వాడిని శిక్షించాలి, వానికి తగిన వాడు బయటికి వెళ్లకుండా చేయాలి. నా బిడ్డ అసొంటి టోళ్ళకు వేరే టోళ్ళకు అసొంటి బాధలు రావద్దు. కానీ నా బిడ్డకి ఏం చేస్తారో ఎటు చేస్తారో వాడు నా బిడ్డ నరకం చూసుకునో ఎట్లా చేసుకునో నా బిడ్డ సూసైడ్ చేసుకునేది మాకు కాకుండా మీ ఇరవై మూడేళ్ళు చదువుకున్నాం జాబ్ చేసుకుంటుందని. మీరు మీరు ఏమైనా గొడవలు ఉంటే మీ పార్టీల తరపున మీ గొడవలు ఉంటే మీరే పెట్టుకోవాలి. కానీ మమ్మల్ని అలా లాగి ఇది చెప్పుల్లి అది చెప్పుల్లి ఇది చేయాలి అది చేయాలి అంటే మాకు వచ్చేది ఏం లేదు. నా బిడ్డ జీవితం ఆగమైంది. మమ్మల్ని వచ్చి టార్చర్లు పెట్టకుల్లి. ఈ ప్రభుత్వాలు ఉంటే మీ మీరే చూసుకోవాలి కానీ మా దాకా దేకుల్లి. నా బిడ్డకు వాని శిక్ష, నా బిడ్డ ఎట్లా చేసుకున్నదో వాని కూడా అదే శిక్షించాలి. అది వాని మాత్రం బయటికి వెళ్లకుండా వాని బతకకుండా మీరు వానికి నా బిడ్డకు ఎట్లా ఉరి శిక్ష చేసుకున్నదో వానికి అదే ఉరి శిక్ష వేయాలి. అంతే, మాకు కావాల్సింది గదయ్య.
కుమార్, marri pravallika వాళ్ళ marri pravallika వాళ్ళ సొంత బ్రదర్ని. అక్కకు నాకు ఒక ఫైవ్ మినిట్స్ టైం అంత దూరం ఉంటుంది హాస్టల్ అక్కది నాది. ఒక weekly four three four days అయినా కలిసి మాట్లాడుకునే వాళ్ళం ఏంటి అని. రోడ్డు డైలీ కలిసేవాడిని అక్క అక్క దగ్గరికి వెళ్ళి. ఇప్పుడు అక్క చనిపోవడానికి రీజన్ ఏంటంటే, శివరామ్ అనే వ్యక్తి వాళ్ళ అక్కకు ఒక వేరే అమ్మాయిల ద్వారా పరిచయం అయ్యాడు. అలా వేరే అమ్మాయిల ద్వారా పరిచయం అయ్యి అక్కని ఏడిపించడం, అంటే ఎలా అంటే తనని తనకి ఇష్టం లేకున్నా తనతో మాట్లాడడం, తనకి కా ఊరికి కాల్ చేసి ఏడిపివ్వడం, తనకు ఊరికి కాల్ చేయడం, తన హాస్టల్కి వచ్చి అందరి ముందు తనతో మాట్లాడడం ట్రై చేయడం వల్ల అక్క అసలు ఎవరు ఎవరికి చెప్పుకోవాలో తెలియలేక ఈ విషయం, అంటే వాళ్ళ మా నాకు చెప్పుకోలేదు, మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పలేదు, మా నాన్నకి చెప్పలేదు, ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు. తను అనుకుంది ఇప్పుడు ఇది చెప్తే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుందా ఇంట్లో, మళ్ళీ ఎవరైనా అంటారు అని చెప్పేసి తను ఏ డిసిషన్ తీసుకుంది అంటే తను చాలా డిప్రెషన్ వెళ్ళిపోయింది. అట్లా వెళ్ళిపోయి తను సూసైడ్ చేసుకుని సూసైడ్ చేసుకుంది. వాడు అక్క చనిపోవడానికి రీజన్ ఏంటంటే వాడు అక్కని ఏడిపించడం. అంటే ఎట్లా అంటే హాస్టల్ దగ్గర చదువుకునే టైంలో వాడికి వెళ్ళి అందరి ముందు ఏడిపివ్వడం, తను తనకి కాల్ చేయడం, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఫ్రెండ్స్ నుంచి కాల్ చేయడం, తన ఫోన్ ఎత్తకపోతే ఫ్రెండ్స్ వేరే నెంబర్ నుంచి కాల్ చేయడం, ఇట్లా చేయడం వల్ల ఎవరికి చెప్పుకోవాలో తెలియలేదు తన అక్కకి. అందుకే సూసైడ్ చేసుకుంది. అక్కకి ఇప్పుడు న్యాయం జరగాలంటే వాడిని ఎక్కడున్నా కానీ దొరకబట్టి అక్కకి ఎలాంటి అయితే అక్క అన్యాయం జరిగింది, ఎలాగో అక్క చనిపోయింది, అక్క ఊరేసుకుని చనిపోయింది కదా, వాడిని కూడా ఇలానే వాడిని ఎన్కౌంటర్ చేయడమా లేదంటే వాడిని ఉరి తీయడమా, గవర్నమెంట్ మా అక్కకు న్యాయం చేయాలి. అంటే వాళ్ళు congress వాళ్ళు వచ్చి చెప్ అంటే చెప్తున్నారు, ప్రభుత్వం చేశారు, కేసీఆర్ గారు ktr చేశారని చెప్తున్నారు. కాంటే వాళ్ళు వాళ్ళు ఏం చేయలేదు. కాంటే వాళ్ళు ఇప్పుడు ఇప్పటికైనా మంచి యాక్షన్, స్ట్రిక్ట్ ఒక యాక్షన్ తీసుకొని గవర్నమెంట్ ఏం చేసినా కానీ మాకు మాకు న్యాయం చేయాలి, మా కుటుంబానికి. అక్కకి ఏం జరిగిందో వానికి కూడా అలానే అక్క ఊరేసుకుని చనిపోయింది కదా, వాడిని ఉరి తీయడమా లేదంటే వాడిని ఎన్కౌంటర్ చేయడమా ఏదో ఒకటి రోజుకొకరు రావడం, మా అమ్మ వాళ్ళని ఇట్లా ఊరికే వాళ్ళకి ఊరికే ఏదో ఒకటి అడగడం, వాళ్ళకి ఇంకా మళ్ళీ మరీ గుర్తు చేసుకుంటూ అక్క అక్క గురించి మరీ ఇంకా వాళ్ళు బ్యాడ్గా మాట్లాడుతున్నారు. అంటే ఇంటికి రావడం, ఇట్లా చెప్పడం, ఇట్లా అని చెప్పి ఇట్లా చెప్తున్నారు. దయచేసి ఎవరైనా కానీ మీ రాజకీయాల పార్టీ ఉంటే congress వాళ్ళు కానీ.